బ్రో ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పరిపాలన పరిపాలన అయితే బాగానే ఉందనా నేనైతే సాటిస్ఫేస్తాను ఎందుకంటే ఒకప్పుడు ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరు ప్రభుత్వం అయితే బాగానే పరిపాలన వస్తుంది అంతా బాగానే ఉంది ఇప్పుడు మీరు చూసినట్లయితే ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు కంపెనీలు తీసుకొని వస్తున్నారు ఎల్జీ కంపెనీ అని తీసుకొని వచ్చారు లోకేష్ గారు మళ్ళీ ఐటీ మినిస్టర్గా లోకేష్ గారు ప్రయాణిస్తున్నారు ఎట్లా ఉంది ఇతను పనితీరు ఎట్లా పనితీరు అయితే బాగానే ఉందన్నా గత ప్రభుత్వానికి పోలిస్తే ఇది మొట్టుగా ఎక్సలెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఉంది ఐటీ మినిస్టర్ పరిపాలన గత ప్రభుత్వం గురించి అంటే ఐటీ మినిస్టర్ అంటే ఎవరికి వందకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎవరికి తెలియదు సో ఇప్పుడు ఐటీ మినిస్టర్ అంటే ప్రతి ఒక్కరే తెలుసు ఎవరు అనేది ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయి ఇప్పుడు కొంచెం నాకు తెలిసి కొంచెం డెవలప్ కూడా అవుతుంది ఇంకా డెవలప్ అవుతుంది నా అభిప్రాయం ఇంకేం కాదు చూస్తుంటే మీకు నీకు ఏమనిపిస్తుంది ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎట్లా ఉండబోతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారి కూటమి పరిపాలన ఎట్లా ఉండబోతుంది కూటమి ప్రభుత్వం ఇంకా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ నెక్స్ట్ కన్నా ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను మళ్ళీ వచ్చే అవకాశం ఉందా వందకి వంద శాతం మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఇలాగ చేస్తే కన్ఫర్మ్ వస్తుంది అది వందకు వంద శాతం వస్తుంది గత మీదకి మార్పు ఏమైనా ఆ మార్పు అయితే కనిపించింది మార్పు ఆటోమేటిక్గా ఆయన గెలిచిన వన్ ఇయర్లోనే మనకు మార్పు అనేది ఆటోమేటిక్ చూస్తూనే ఉన్నాం కదా ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు అంతా బాగానే ఉంది సో నెక్స్ట్ కూడా ఈయనే వస్తాడని పక్కా ఈయనే వస్తాడు ఇంకా అయితే నమ్మకం అయితే నమ్మకం అయితే ఉందన్న బాబా ఎట్లా ఉంది బాబాయ్ చంద్రబాబు బాగానే ఉంది అంటే అన్ని పథకాలు అమలు చేస్తున్నారు అంతకుముందు ప్రభుత్వం కంటే ఇది బాగుంది ఎట్లా ఉండదు బాబాయ్ రోడ్లు కానీ బాగాలేదు అప్పుడు ఎట్లా ఉండదు ఇప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది అంటే ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది అన్ని ప్రభుత్వ ఆఫీసులు అవన్నీ కూడా బాగానే పనిచేస్తున్నాయి అన్ని రకాలుగానే బానే ఉంది ఇప్పుడు చూసినట్లయితే పెట్టుబడిదారులు వస్తున్నారు కంపెనీలు వస్తున్నారు పిల్లలకు ఉద్యోగం వస్తున్నాయి ఇవన్నీ చూసినా మీకు ఏమనిపిస్తుంది అనిపిస్తుంది ఈ నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండేది అంటే ఇప్పుడు రాబోయే నాలుగు సంవత్సరాలు చాలా బాగుంటుంది గతంలో ఎట్లా ఉండేది గతంలో బాగాలేదు అంతకు ముందు చంద్రబాబు పరిపాలన ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అగా అలాగే వచ్చింది ఇప్పుడు గతంలో ఐటీ మినిస్టర్ చూశారు ఇప్పుడు ఐటీ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారు అతని పనితీరు ఎట్లా ఉంది చాలా బాగుంది చాలా బాగుంది ప్రధాన మంత్రి పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఐటీ మినిస్టర్ వాళ్ళ కంపెనీలు ఏవైనా లేదు రాలేదు ఇప్పుడు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి వరల్డ్ ఆర్గనైజేషన్ తో కూడా కాంట్రాక్ట్స్ బాగున్నాయి వీళ్ళకి అన్ని రకాలుగాను బాగానే చేస్తున్నారు వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి వెల్ఫేర్ కానివ్వండి పేద సాధనని చూడడం కానివ్వండి తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి అందరికి చక్కగా అందుతున్నాయి అన్ని రకాలుగాను బాగానే ఉంది బాబు టోటల్ గా చూస్తే చంద్రబాబు మీద లోకేష్ మీద నమ్మకం ఉంది చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉంది సార్ ఎట్లా ఉంది సార్ నారాయణ కూటమి ప్రభుత్వం ప్రజల మన్నలను పొందుతూ అభివృద్ధి చెందుతుంది ఈ ప్రభుత్వంలో ప్రజలు అనుగుణంగా ప్రస్తుతం వాళ్ళు ప్రకటించిన ఒక్కొక్క స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసుకుని గవర్నమెంట్ సక్సెస్ఫుల్ గా ఉండేలాగా వాళ్ళ ప్లానింగ్స్ తో ప్రజలకు అందుబాటులో చేరువలో ఉండి వాళ్ళు మన్నల్ని పొందుతున్నారు అని పెట్టుబడిదారులు కూడా చాలా వస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పనితీరు ఎట్లా ఉన్నారు వాళ్ళ పని తీర్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉందని మేము భావిస్తున్నాం ప్రజలుగా సార్ ఇప్పుడు గతంలోనే మీరు చూసారు ఐటీ మినిస్టర్ అప్పుడు ఐటీ మినిస్టర్ ఏ ఐటీ మినిస్టర్ కి తేడా ఉన్నారు ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అంటూ గమనిస్తున్నాం గతం ఐటీ సబ్జెక్ట్ అనేది ఎవరికీ కూడా అవగాహన అనేది లేదు ఇప్పుడు ప్రజలకు మోటివేషన్ వల్ల ఈజీగా సక్సెస్ఫుల్గా తెలిసింది ఇప్పుడు లోకేష్ గారు కూడా మన మోడీని కలిసి ప్రతి కంపెనీల కోసం సెట్ అయి ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు తర్వాత ఏమవుతుంది ప్రతి పెట్టుబడిదారులు వస్తున్నారు ఈ మెగా డిఎస్ట్రీ కూడా తీస్తారు ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది భవిష్యత్తులో ప్రజలు ఆశాజనకంగా వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళ చాలు ఇంప్లిమెంట్ని కొనసాగించగలరని అందరూ అనుకుంటున్నారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటే ఏం మెయిన్ గత ప్రభుత్వం ఏంటంటే ప్ర ప్రజలకు పంపిణీ కేవలం డబ్బు పంపించే విధంగానే వాళ్ళు ముందుకెళ్ళారు వీళ్ళు అభివృద్ధితో పాటు అన్ని విధాల సక్సెస్ఫుల్ చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు టోటల్ చంద్రబాబు మీద లోకేష్ గారి మీద పూర్తి నమ్మకం ఉందంట ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అనుగుణంగా ఉందని మేము భావిస్తున్నాం పరిపాలన యోగ్య యోగ్యతగా ఉంది ఎట్లా ఉంది సార్ కూటం పరిపాలన బాగుంది సార్ రోడ్లు పంచాయ విలేజ్లో పంచాయతీ రోడ్లు వేస్తున్నారు అలాగే మున్సిపాలిటీల్లో కావాలని చేసి బాగానే చేస్తున్నారు ఎగ్జిబిషన్ సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు ఎట్లా ఫీల్ అవుతుంది సార్ ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే సెంటర్ పాయింట్ కాబట్టి ఆ అది అన్ని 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 శ్రీకుళం నుంచి మనకి అక్కడ కడప వరకు కూడా అందుబాటులో ఉంది కాబట్టి కరెక్ట్ అయింది కరెక్ట్ అని మూడు రాజధానుల కన్నా రాజధాని ఒక రాజధాని ఉండడం వల్లే బెటర్ ఎందుకంటే అన్ని అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడికి అన్ని పనులు చేసుకోవచ్చు వైజాగ్ వెళ్ళాలి కొన్నూరు వెళ్ళాలి అనుకుంటే కష్టం అవుతుంది కాబట్టి అది కరెక్ట్ పాయింట్ గానే ఉంటాను అన్న క్యాంటీన్ ఉంది ఐదు రూపాయలకే భోజనం ఎట్లా ఫీల్ పెడతన అందరూ బాగా ఫీల్ అవుతున్నారు పేదవాళ్ళు కాకుండా ఎంప్లాయీస్ అలాగే అందుబాటులో కార్య తీసుకుని మిగతా వాళ్ళకు కూడా పేదలతో పాటు ఎవరైతే మధ్యాహ్నం భోజనం అందరికి కూడా చాలా బాగుంది మంచి పథకం చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఒక రాష్ట్రమే కాదు ఇండియాలోని ప్రపంచంలో కూడా చంద్రబాబు మీద నమ్మకం లెక్కర్ స్కామ్ చాలా జరిగిందని గతంలో ఆరోపణలు వచ్చాయి ఇప్పుడు చూసినట్లయితే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పద్ధతిగా వెళ్తుంది అప్పుడు అట్లా ఉండదు అప్పుడు డిజిటల్ లేకపోవడం వల్ల జరిగిందని అక్రమాల జరిగింది కౌంటింగ్ లేదు ఇప్పుడు అయితే కరెక్ట్గా ఉంటుంది నాణ్యమే దొరుకుతుంది తక్కువ డబ్బులు దానివల్ల ఐడియా తగ్గింది ఎల్త బాగుంటా చంద్రబాబు నాడు ఇలా అభివృద్ధి దిశగా ప్రయాణిస్తారని నమ్ముతున్నారు నమ్ముదం సార్ అతను దీర్ఘకాలిక అనుభవం ఉంది అలా అతను పర్మనెంట్ సొల్యూషన్ సాల్సి కాబట్టి అందరికీ ప్రజలకి నమ్మకం ఉంది గతంలో మీరు ఐటీ మినిస్టర్ చూసారు ఇప్పుడు ఐటీ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారు ఐటీ మినిస్టర్ అంటే ఆయన చదువులేదు ఇంటర్ డిగ్రీతో ఆగిపోయిన ఆయన లోకేష్ అలా కాదండి ఇందులో అన్ని రకాలుగా ఈయన అన్నిటిలో అనుభవం ఉన్న మనిషి కాబట్టి లోకేష్ కాస్త చేస్తూ ఉంటారు కంపెనీలు కూడా తీసుకొని వస్తున్నారు మీరు అభివృద్ధి కూడా జరుగుతుంది తర్వాత పెట్టుబడిదారులు కూడా వస్తున్నారు ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్ రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చూసి మళ్ళీ తెలుగుదేశానికి ఇస్తారు చంద్రబాబు లోకేష్ గారు ఒక పనితీరు అనేది ఎట్లా ఉందంటారు ఇప్పుడు ప్రతి కంపెనీలు తీసుకొని వస్తున్నారు నిరుద్యోగుల సమస్య కూడా తీరుతుంది పనితీరు బాగుందండి చంద్రబాబు నాయుడు గారిది పనితీరు ఎప్పుడు కూడా ఆయన అడ్మినిస్ట్రేటర్ అండి కాబట్టి ఆయన తాలూకా పనితీరు ఎప్పుడు కూడా బాగుంటది మార్పు చాలా బాగా ఉందండి మార్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఇప్పటికి మనకు అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇంత దీనిగా తీసుకొస్తున్నారంటే దానికి నిజంగా హ్యాప్స్ ఆఫ్ చెప్పాలి ఎందుకంటే బాగా అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం అటువంటిది కూడా దీన్ని ఇంతవరకు అలా అలా వస్తున్నారు ఆయన ఏంటంటే అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఆయన డెబ్బై ఏళ్ళ అనుభవం ఇదంతా కూడా కాబట్టి బాగుందండి నమ్మకం బాగా అండి కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుందండి అది చంద్రబాబు నాయుడు పరిపాలన ఎంత బాగున్నదని సంగతి మాకు తెలిసింది మా మత్స్యకారులు మత్స్యకారులు అయినా బాగుంది ఎట్లా ఉంది రోడ్స్ ఎట్లా ఉంది బాగా అంత రూల్స్ కూడా బాగుంది మంచి పొజిషన్ కూడా బాగుంది ఎప్పటికైనా అతను మనకు చాలా బాగుంటామని బాగా గతంలో ఎట్లా ఉండదు ఇప్పుడు గతంలో కూడా బాగుంది ముందు ముందు అంతే అతను పరిపాలనలోన జగన్ పరిపాలన వేస్ట్ అండి అంత పోయిన ఆయన గురించి మాట్లాడాలంటే చాలా వేస్ట్ అయితే అతనితో మాట్లాడినా ఇంకా మనం అతను మనకే పరిపాలన ఉన్నట్టు కనిపిస్తే ఈ పాల మళ్ళా ప్రపంచంలో మళ్ళీ అతను మార్చిపోదు ఇంకా అది అదే సార్ గతంలోని లిక్కర్ స్కామ్ చాలా జరిగింది మద్యం దాంట్లోనే అంటే డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చే పెద్దంగా ఉండదు ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో జరుగుతున్నాయి గతంలో కల్తీ మద్యం తాగి చాలా మంది కూడా అనారోగ్యం పాలింది నిజమేనంటారు నిజమేనండి అది చాలా బాగా వేస్ట్ అయిపోయింది ఇతనే కానీ అనుకోకుండా గాని ఇప్పుడు కానీ బాగు పెట్టకపోతే ఇంకా బోగ పాడైపోతుంది జనాలు ఎలా ఇప్పుడు చాలా బాగుందండి సార్ ఇప్పుడు టోటల్ గా చంద్రబాబు మీద నమ్మకం నమ్మకం ఉందండి మళ్ళీ కాపు సీఎం అవుతారు కంపల్సరీ